U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నేను మా ఎంత హీరోగా ఎంటర్ అయ్యా, డైరెక్ట్గా హీరోతోనే ఎంటర్ అయ్యా.
అవును, రావడమే హీరో కదా మీరు.
అయినా సరే మనం హీరో సినిమాలే చేయాలి అది అని అనుకోలే ఏ రోజున కూడా. పెద్ద సినిమాలు చేయాలంటే హీరోల పక్కన, పెద్ద హీరోల పక్కన సెకండ్ హీరోగా చేసాం అనుకుంటే దాని విద్య వేరు.
అవునండి.
నేను బిగినింగ్లో హీరోగా చేసిన దానికంటే కూడా ఎన్టీ రామారావు గారితో ఆఫర్ వచ్చింది. ఇది అన్నదమ్ముల అనుబంధం సినిమాలో ముగ్గురు బ్రదర్స్ అంటే ముగ్గురు బ్రదర్స్ ఎన్టీఆర్ పెద్ద అయినా, రెండు మీరు, మూడు బాలకృష్ణ గారు అంటే అన్నారు.
బాలకృష్ణ.
బాలకృష్ణ గారు అప్పుడే ఎంట్రీ అనమాట. తాతమ్మకాలు అయింది, ఇది రెండో సినిమా. అది వస్తే వెంటనే యాక్సెప్ట్ చేశాను. ఇక అంతకంటే కావాల్సింది ఉందండి అంత పెద్ద హీరోతో. అప్పుడు మా అన్ని బ్లాక్ అండ్ వైట్లో స్టార్ట్ అయినాయి మా సినిమాలన్నీ.
అవును సార్. అవును.
అదే వెళ్ళి చేసాం, అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. శోభన్ బాబు గారితో కానీ, కృష్ణ గారితో కానీ, అందరితో, కృష్ణరాజు గారితో అందరితో కూడా చేసాం. అందరితో కూడా బాగా ప్రేమగా ఉంటాం, అభిమానంగా ఉంటాం. వాళ్ళు కూడా నాకు అంత గౌరవం ఉంటాం. ఇవన్నీ కూడా జరిగింది కాబట్టి
అంటే మీరు మీ అమ్మగారు చెప్పినట్టుగా మీరు పాజిటివ్గా ఉన్నారు సార్. బట్ మీలాగా అందరూ ఒక సొసైటీలో అందరూ పాజిటివ్గా ఉండడం అన్నది జరగదు కదా సార్.
అదే జరగదు. ఎందుకంటే ఏంటంటే మనం కూడా వాళ్ళ దగ్గర నుంచి పాజిటివ్గానే ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయలేం. కొంతమంది వేరే డిఫరెంట్గా ఉంటారు. అలాంటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు మేడం.
అలాంటి నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ మీకు ఏమైనా అన్ని?
ఏం లేవు.
ఎందుకంటే మీరు పాజిటివ్గా మార్చేసుకుంటారు కాబట్టి నెగిటివ్ అన్నదే ఉండదు మీకు దానిలో.
అదే అదే అందుకని
బట్ మీరు ఇందాకే అన్నారు ఇది బాలకృష్ణ రెండో సినిమా, అది నేను బ్రదరు, పెద్ద ఆయన పెద్ద బ్రదర్ అని. నిన్ననే ఎన్బికే గారి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ కెరీర్ ప్రారంభం కంప్లీట్ అయిందండి.
బ్రహ్మాండమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది.
దాని మీద ఒక నటుడుగా, నిర్మాతగా, మీరు ఒక హీరోగా మీరు ఎలా ఆ యాభై ఏళ్ల జర్నీ మీద ఎలా ఫీల్ అయ్యారు సార్ బాలకృష్ణ గారు?
అంటే అసలు ఒక ఎన్టీ రామారావు గారి కొడుకుగా పుట్టడమే ఆయన అదృష్టం బాలకృష్ణ గారికి.
సార్.
చాలామంది చెప్తారు, ఎన్టీ రామారావు గారు కొడుకుగా ఉన్నావు, నువ్వు ఎంత అదృష్టం అయ్యా, ఆర్టిస్ట్గా షైన్ అయ్యావు, లేకపోతే పొలిటికల్గా షైన్ అయ్యావు ఇది అంటారు. కానీ నేనంటానండి, ఏ తండ్రి అయినా కొడుకుని చూసి గర్వపడతాడు. నా కొడుకు నేను పొగట్టం కాదు, బయట వాళ్ళు పొగిడిన రోజు నాకు నిజమైన పుత్రవాత్సల్యం అనేది పుత్రుడు పుట్టినప్పుడు కాదు, పెరిగి పెద్దవాడు అందరి చేత శభాష్ అని ఎప్పుడు అనిపించుకుంటాడో అప్పుడే నిజమైన పుత్రోత్సాహం అని చెప్తారు.
అవునండి, అవునండి.
అలాంటి పుత్రోత్సాహం ఆయనకి చాలా అద్భుతంగా వచ్చింది. కానీ నేనంటాను, ఎన్టీ రామారావు గారు లాంటి మహానటుడు లెజెండ్కి ఈయన కొడుకుగా పుట్టడం ఈయన అదృష్టం అయితే, బాలకృష్ణ లాంటి కొడుకు పుట్టడం అనేది ఎన్టీ రామారావు అదృష్టం అంటాను.
ఇప్పటి వరకు ఈ స్టేట్మెంట్ ఎవరు ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వాల. ఎందుకనంటే ఇప్పుడు మా ఫాదర్ ఉన్నారు, మా ఫాదర్ అంటే మా ఫాదర్ అంటే ఇష్టమే నాకు, కానీ ఎన్నిసార్లు తలుచుకుంటాం, రోజు తలుచుకోం కదా.
ఉమ్. అవునండి. అవును.
ఆయన బర్త్డే వచ్చిన రోజునో లేకపోతే ఆయన వర్ధంతి వచ్చినప్పుడు జయంతికో వర్ధంతికో చేయటం, ఆ రోజున ఫోటో పెట్టుకోవడం చేయటం, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో ఇంటర్వ్యూస్లో అయినా చెప్పేటప్పుడు మా నాన్నగారు కూడా పొలిటికల్గా ఉన్నారండి అది అంత చెప్తాం అంతవరకే.
అవును. ఉమ్.
బట్ వేరే బాలకృష్ణ విషయంలో అండి ఎంత గొప్ప విషయం అంటారండి, ఎన్టీ రామారావు గారిని తలుచుకోకుండా ఒక్కరోజు కూడా ఉండటండి ఆయన.
ఉమ్. ఉమ్.
ఒక్కరోజు కూడా. నేను చాలా సందర్భాల్లో ఆయనతో షూటింగ్లో కలుసుకున్నప్పుడు కానీ విడిగా మాట్లాడేటప్పుడు కానీ అన్నప్పుడు కూడా చూసా కదా, అవతల వాళ్ళు ఎక్కడో హిందీ నుంచి వచ్చారు సంబంధం లేదనుకున్న వాళ్ళకి కూడా వాళ్ళ నాన్నగారి గురించి చెప్తూ ఉంటారు.
బా.
మా నాన్నగారు పలానా క్యారెక్టర్ చేసినప్పుడు ఇలా చేశారు. రోజు ఆయన గురించి మాట్లాడకుండా ఆయన సినిమా సీన్ల గురించి సినిమాల గురించి మాట్లాడకుండా అసలు ఉండడు.
అవునండి.
అంత అద్భుతమైన కొడుకు ప్రతిరోజు తన గురించి తండ్రి గురించి తలుచుకునే ఒక కొడుకుంటాం ఎన్టీ రామారావు అదృష్టం అంటారు.
బా, చాలా గ్రేట్ స్టేట్మెంట్ సార్ నిజంగా ఇది.
యా
ఎందుకంటే మీలాంటి అనుభవజ్ఞులు చెప్పడం అన్నది ఇంకా గొప్ప విషయం అది నిజంగానండి. అతను ఫంక్షన్లో కూడా వాళ్ళ నాన్నగారిని తలుచుకుంటాడు.
యా ప్రతిదీ ఏ రోజు ఆయన తలుచుకోకుండా ఉండడండి.
షూటింగ్.
తర్వాత ఇప్పుడు ఎన్టీ రామారావు గారు లాగానే నటుడిగా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకున్నాడు. చాలా ఎన్ని సినిమాలు చేస్తాడండి, అద్భుతమైన. ఇప్పుడు అంటే కెరీర్ మొదలుపెట్టిన కాడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హీరోగా చేస్తూనే ఉన్నాడు, ఎక్కడ గ్యాప్ అనేది లేదు,
అవునండి, అన్ని హిట్స్తో మళ్ళీ ఇటీవల.
అన్ని హిట్స్ తోటి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి కంటే కూడా బాగా చేస్తున్నాడు అని అంత పేరు తెచ్చుకుంటున్నాడు కొన్ని కొన్ని క్యారెక్టర్లు మాత్రం.
అవునండి, మొన్న నేలకొండ భగవంత్ కేసరి చాలా టిపికల్ క్యారెక్టర్, అంటే అతని వయసుకి సరిపోయిన క్యారెక్టర్.
మరి ఎంత బాగా చేశారండి అదే క్యారెక్టర్.
నార్మల్గా ఒప్పుకోరు కదా హీరోలు.
అవును. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితేనండి, నాకు అతనిలో బాగా నచ్చింది బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్, ఒక పవిత్రమైన బాధ్యత ఆయన్ని.
అవును సార్.
పైగా వాళ్ళ అమ్మగారంటే అందరూ సఫర్ అయ్యి చనిపోయి ఉన్నారు.
అవును.
ఎన్టీ రామారావు గారు ఆలోచించి నా భార్యకి పడ్డ ఇబ్బంది నేను ఉన్నాను కాబట్టి నాకు ఉన్నాను కాబట్టి చూసుకోగలిగాను, మరి ఆర్థికంగా సంబంధం లేని వాళ్ళు పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా సాయం చేయాలంటే మనం హాస్పిటల్ పెట్టాలి అని చెప్పి ఆ రోజున బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ సైట్ ఇప్పించడం కానీ చేయించడం కానీ, తర్వాత ఆయన ఎన్ఆర్ఎఫ్ ఫ్రెండ్స్ బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈయన ఈ ప్రపోజల్ చెప్పగానే వాళ్ళందరూ ఎవరికి వాళ్ళే ముందుకు వచ్చేసేసి స్వచ్ఛందంగా వచ్చేసి బోల్డ్ అంత అమౌంట్స్ ఇచ్చారు.
స్వచ్ఛందంగా
మరి ఆ బసవతారకం, వాళ్ళ బసవతారకం హాస్పిటల్ అంటే ఎంత అద్భుతమైన హాస్పిటల్ అండి.
అవునండి, మంచి బ్రహ్మాండమైన సర్వీస్.
ఈయన చైర్మన్గా ఉండటంలో దానికి ఎంత అడ్వాంటేజ్ వచ్చిందంటే, చాలా సందర్భాల్లో మేము తానా సభలకు ఇంకోటి ఇంకోటి బయటికి వెళ్ళినప్పుడల్లా ఏ కంట్రీకి వెళ్ళినా సరే ఆ కంట్రీలో ఈయన రాగానే వచ్చారనగానే అందరూ వస్తారు, సార్ నైట్ మా ఫ్రెండ్స్ని అందరూ పిలుస్తాం సార్, ఏదైనా ఒక గెట్ టుగెదర్ పెట్టుకుందామండి అంటే అలాగే పెట్టుకోండి అంటాడు. అసలు అక్కడికి వెళ్ళి ఆ గెట్ టుగెదర్లో ఊరిని ఎంతసేపు తన గురించి తన గురించి డబ్బా వాయించుకోవడం కాకుండా, నాన్నగారు ఒక పవిత్రమైన కార్యక్రమం మొదలుపెట్టారండి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అని. చాలామంది వాళ్ళ క్యాన్సర్ వస్తుంది, ఆడవాళ్ళకి వస్తుంది, మగవాళ్ళకి వస్తుంది, పిల్లలు కూడా వస్తుంది. దూరకు బాగా సీనియర్స్కి వచ్చేది అలా కాదు.
అవును.
అందుకని ప్రతి పేదవాడు కూడా అవకాశం ఉండేటట్టుగా వాళ్ళకి చెయ్యాలి అని చెప్పి నాన్నగారి ఆలోచన. ఆ ఆలోచన నేను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నానండి అని చెప్పి అక్కడ వాళ్ళందరూ ఎప్పుడైతే ఈయన దాని గురించి చెప్పారో స్పాంటేనియస్గా వచ్చేసేసి అక్కడ వచ్చేసి, ఇదిగోనండి మేము ఇన్ని డాలర్లు ఇస్తున్నాం, ఇదిగో మిలియన్ డాలర్ ఇస్తున్నాం, లేకపోతే హాఫ్ మిలియన్ డాలర్లు ఇస్తున్నాం అని చెప్పి అట్లా ఇచ్చిన వాళ్ళు ఎంత ఇచ్చారు, ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఎంత డెవలప్ చేశారు ఆయన.
అవునండి. అవును.
డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు తప్ప డబ్బులు ఇస్తే కానీ ట్రీట్మెంట్ చేయమనే మాట అసలు అక్కడ లేదు.
లేదండి, లేదు. ఎవరు ఫోన్ చేసి చెప్పినా.
తర్వాత జనరల్గా చైర్మన్ అన్నాళ్ళు ఎవరు ఏం చేస్తారంటే, ఇప్పుడు అదర్వైజ్ ఈయన చాలా బిజీ కదా, యాక్టర్గా బిజీ, పొలిటికల్గా బిజీ, అన్నీ ఉన్నాయి.
యాక్టర్గా బిజీ, పాలిటీషియన్గా.
అయినప్పటికీ కూడానండి ఒక్క రోజు ఖాళీ వచ్చిందంటే అక్కడికి వెళ్ళకుండా ఉంటాడు. ఆఫీస్కి వెళ్తాడు, చూసుకుంటారు, ఏమేమి జరుగుతాయి అన్నీ చూడటం చేయటం అన్నీ. తర్వాత పిల్లల వార్డులో దగ్గరికి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి ఆడుతూ ఆడుకుంటాడండి. అలా ప్రజెంటేషన్స్ భలే భలే ప్రజెంటేషన్స్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాడు ఆ పిల్లలతోటి. ఏ తగ్గిపోతురా నీకు, శుభ్రంగా ఉన్న బ్రహ్మాండంగా ఉంటావు నువ్వు అని అట్లా ఎంకరేజ్మెంట్ చేసేవాడు. అలాగే ఒక ఇన్సిడెంట్గా చెప్తానండి. మా ఊది ఏలూరు దగ్గర చాటపురం మా విలేజ్.
సార్.
అక్కడ జాస్తి బాబ్జీ గారని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్.
సార్.
వాళ్ళ బ్రదర్స్ డాటర్కి క్యాన్సర్ వచ్చింది. చదువుకునే అమ్మాయి, కాలేజీలో చదువుకుంటున్న అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది. వెంటనే నాకు ఫోన్ చేస్తే ఇక్కడ తీసుకొచ్చి బసవతారకంలో జాయిన్ చేస్తాం మాట్లాడదామని చెప్పి బాలకృష్ణ గారితో మాట్లాడితే వెంటనే జాయిన్ చేయమన్నారు. చేశాం. చేసిన తర్వాత అమ్మాయి ఆయన దగ్గర వచ్చి హాస్పిటల్కి వచ్చి అమ్మాయిని చూసి, ఏంటమ్మా ఈ వయసులో నీకు ఇదేంటి, ఏ ఏముండదు తగ్గిపోయి శుభ్రంగా తగ్గిపోద్ది, మళ్ళీ వెళ్ళి హ్యాపీగా కాలేజీలో చదువుకో అని చెప్పి అట్లా ఎంకరేజ్ చేసాడు. ఓ స్టేజ్ వచ్చేటప్పటికి బాగా సీరియస్ అయింది. డాక్టర్స్ కూడా మీరు ఏర్పాట్లు చేసుకొని తీసుకెళ్ళిపోవటానికి అని కూడా చెప్పారు. నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే తొందరపడకండి, రెండు రోజులు చూద్దాం ఆగండి, ఒకసారి బాలకృష్ణ గారు కూడా చూస్తారు డెఫినెట్గా వస్తారు అంటే ఆయనతో చెప్పిన తర్వాత వెళ్ళి, ఏంటమ్మా ఏంటి నీకు ఏదైనా డేంజరా? ఏమీ లేదు, శుభ్రంగా తగ్గిపోద్ది నీకు, నేను చెప్తున్నా కదా.
అని ఇంత చేసి ఎంకరేజ్ చేశాడండి. ఆల్మోస్ట్ డెత్ బెడ్కి వెళ్ళిన అమ్మాయి వాళ్ళు శుభ్రంగా చదువుకుంటుంది, శుభ్రంగా చాలా ఎక్స్ట్రాడినరీ అనమాట.
బా భలే ఇన్సిడెంట్ సార్, నిజంగా భలే ఇన్సిడెంట్. ఆ కరేజ్,
కరేజ్ అసలు ఆ పిల్లలకి ఆ కరేజ్ ఇచ్చాడు. ఒక ఎప్పుడైతే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లాభం లేదని మీరు తీసుకెళ్ళిపోండి అన్న పేషెంట్కి నువ్వు నీకేం అక్కర్లేదు శుభ్రంగా ఉంటుంది తగ్గిపోతుంది నీకేదో నేను చెప్తున్నా కదా అని చెప్పిన వాళ్ళకి నీకు ఎంత తేడా ఉంటుంది.
అవునండి, చాలా.
అతను చేసే ఇవాళ ఆర్టిస్ట్గా కానివ్వండి, ప్రొడ్యూసర్గా కానివ్వండి, లేకపోతే పొలిటీషియన్గా కానీ ఇవన్నీ ఉన్నా కూడా నాకు అటన్నిటికంటే కూడా చైర్మన్ ఆఫ్ బసవతారక హాస్పిటల్ అనేది నాకు చాలా ఇష్టం. అతను చేసేది
అదే మీరు కళ్ళారా చూశారు కదా సార్ ఇన్సిడెంట్.
చూశాను, ఎన్ని ఇన్సిడెంట్స్ నేను చూసి
అదే అండి, అదే ఆయన అంటే బేసిక్గా దైవభక్తుడు, బాగా చాలా గొప్ప దైవభక్తుడు కాబట్టి ఆయన మాట కూడా ఫలించి ఉంటుందండి అక్కడ, పాజిటివ్ ఎనర్జీ.
బాగా చాలా ఫలించింది చాలా అండి. అసలు ఆ పిల్లలతో కూడా వాళ్ళకి అంత ఏదో ప్రజెంటేషన్ తీసుకెళ్ళటం, వాళ్ళతో కూర్చోవటం, అట్లా పేషెంట్స్ తోటి మూవ్ అవుతారు అనమాట. జనరల్గా చైర్మన్ అంటే అవన్నీ వెళ్ళక్కర్లా, ఆఫీస్లో ఆఫీస్లో కూర్చొని కూర్చొని బోర్డు మీటింగ్ ఉంటుంది, బోర్డు మీటింగ్ ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ నెల రోజుల దాకా బోర్డు మీటింగ్ ఉండదు.
అదే స్టాఫ్తో మాట్లాడుకుని అవునండి,
బట్ ఈయన అలా కాదు, ఖాళీ ఉన్నప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చోవటం చేయటం.
అందరితో కలిసిమెలిసిపోయి
యా ఇప్పుడు అమరావతిలో కూడా కట్టాలనే ఆలోచనలో ఉన్నారు.
ఉన్నారండి.
అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంకరేజ్ చేశారు, ఆయన కూడా సైట్ ఇస్తున్నారు, మంచి హాస్పిటల్ అక్కడ కట్టాలని.
బేసిక్గా మీరు ఇద్దరితోని కలిపి యాక్ట్ చేశారు కదా సార్. ఇప్పుడు నార్మల్గా సహజమైన వ్యక్తిత్వాల గురించి మీరు చెప్పారు. నటుడుగా మీరు ఆయన్ని ఇన్ని కంపేర్ చేస్తే మీకు కనిపించే ప్రధానమైన తేడా ఏంటి, ప్రధానమైన పోలిక ఏంటి సార్?
ప్రధానమైన పోలికంటే ఏదో పులి కడుపుని పులి పుడుతుంది, పిల్లి పట్టదు అన్నట్టుగా ఆ మహానుభావుడికి అంత టాలెంటెడ్ అద్భుతమైన యాక్టర్కి తండ్రికి తగ్గ తనయుళ్ళగా పుట్టాడు. ఆయన అంటే అంత గౌరవం, అంత మాట పద్ధతి. అలాగే నేను ఒకసారి ప్రొడ్యూసర్గా మా జయభేరి కింద కూడా ఒకసారి వెళ్ళి డేట్లు అడిగాను, బాబు ఒక పిక్చర్ చేద్దామని ఉంది. చేయండి అన్నగారు, తప్పకుండా చేయండి, మంచి మంచిది చేద్దాం అన్నాడు. కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో భారతంలో బాలచంద్రుడు అని ఆ సినిమా చేసాం, బాగా ఆడింది.
అవునండి.
కరెక్ట్గా ఆ సినిమా బిఫోర్ రిలీజ్ అంటే టేబుల్ ప్రాఫిట్ లాగా వచ్చిందన్నమాట నాకు దాంట్లో.
ఓ
అప్పుడు మా అమ్మాయికి పెళ్ళి అనే ఆలోచనలో ఇదిలో ఉన్నాడు, పెళ్ళి డేటు. ఈ వచ్చిన ప్రాఫిట్ తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయికి ఖర్చు పెట్టాను.
పెళ్లి చేసి
చెప్పా బాలకృష్ణ గారు కూడా, మీతో చేసిన సినిమాలో వచ్చిందంతా నాకు పెళ్ళికి బ్రహ్మాండంగా సరిపోయింది.
బా
అట్లా చాలా మంచి హృదయం. తర్వాత ఆ షూటింగ్ జరిగేటప్పుడు ఏ ఏ అడవులు అంటారు అయ్యి, కర్ణాటకను తమిళనాడుకి బోర్డర్లో ఉన్నాయి.
అవును సార్.
అక్కడ షూటింగ్, అక్కడ ఫారెస్ట్లో అనమాట. అసలు మధ్యాహ్నం పూట బాబు ఒక గంట రెస్ట్ తీసుకుని రండి, పర్లేదు వేరే ఉన్నాయి కదా పెట్టుకుందాం అంటే, ఎందుకంటే ఏం అక్కర్లేదండి అంటే గెస్ట్ హౌస్కి వెళ్తురు కానీ బాబు అన్నీ అరేంజ్ చేశాను అని అంటే, వద్దొద్దు ఏం వద్దని ఆ మన ఈ వ్యాన్ ఉంటుంది కదా, జనరేటర్ వ్యాను, జనరేటర్ కింద చప్ప చాపేసుకుని దాని మీద పడుకున్నాను. అంత సింపుల్ అనమాట.
సింపుల్, చాలా humble person, humble person.
humble ఇవాళ రోజున అన్ని మంచి క్యారెక్టర్లు వస్తున్నాయంటే ఆ తండ్రి ఆశీస్సులు, ఇతను దాని మీద ఉన్నటువంటి ఒక dedication, commitment, dedication.
dedication, commitment, ఈ మధ్య ఈ అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత మరీ అందరికి ఆ హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయారండి బాలకృష్ణ గారు అంటే అందరూ లేడీస్ కూడా పూర్వం మాస్ హీరో అని ఒక ఇమేజ్ ఉండేది ఆయనకి, మాస్ కంప్లీట్ మాస్.
హౌస్ హోల్డ్. అవును. అవును.
ఇప్పుడు ఫ్యామిలీ హీరోగా అయిపోయారు ఇప్పుడు టోటల్ గా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.